శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏర్పడినటువంటి ఛాలెంజెస్ని, సమస్యల్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేసి వాటన్నింటినీ అధిగమించి విజయవంతంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు ఈ జనవరి మాసంలో, అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో మొదటి నెల అయినటువంటి ఈ జనవరి మాసంలో ఈ రాశి ఫలాలు, మాస ఫలాల్లో భాగంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మనకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనుసు రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు సప్తమంలో, లగ్నంలో అంటే ధనుసు రాశిలో గురుశని కేతువులు సంచారం చేస్తున్నారు. ఇక మిగిలిన గ్రహాలు రవి బుధ శుక్రులు వరుసగా ధనుసులో, మకరంలో, కుంభంలో సంచరించడం అనేటువంటిది ఈ ధనుసు రాశి యొక్క ప్రధానమైన ఫలితాలని ఈ జనవరిలో నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ జనవరి మాసంలో ఈ జనవరి పదిహేను వరకు ఒక రకంగాను, జనవరి పదిహేను తర్వాత మరొక రకంగాను ఉండేటువంటి పరిస్థితిగా ఈ గ్రహచారం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఈ జనవరి నెలలో ఈ జనవరి పదిహేను తర్వాత మంచి శుభ ఫలితాలు అనేటువంటిది రావటం అనేటువంటిది చెప్పదగ్గ విశేషం. అయితే అప్పటిదాకా అంటే రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెల పదిహేనో తారీఖు దాకా కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటివి ధనుసు రాశికి సూచించబడుతున్నాయి. అవి ముఖ్యంగా అకాల భోజనం, అలసట అంటే వేళకి భోజనం చేయలేకపోవటం, అలసిపోవటం, పనులు సకాలంలో పూర్తి కాకపోవటం, అంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనప్పటికీ కూడా మా అనుకున్న వేళకి అనుకున్న పనుల్ని పూర్తి చేయటంలో కాస్త ఆలస్యం అవటం, అలాగే కొద్దిపాటి అనారోగ్య సమస్యలు అంటే ముఖ్యంగా ఈ సైట్కి సంబంధించి అంటే నేత్రబాధ అంటే కళ్ళకు సంబంధించిన సమస్యలు, అలాగే శిరోవేదన, నడున్నొప్పి అంటే తలనొప్పి, నడున్నొప్పి, మెడనొప్పులు వంటివి కొద్దిపాటి ఇబ్బందుల్ని కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కానీ పదిహేనో తారీఖు నుంచి కూడా ఈ బాధలన్నీ కూడా తగ్గిపోయే పరిస్థితి, మంచి విజయపథంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఈ ధనుసు రాశి వాళ్ళకి జనవరి నెలలో స్నేహితుల నుంచి మంచి సహకారం లభిస్తుంది. బంధువుల కన్నా అయిన వాళ్ళకన్నా స్నేహితులే మనకి సాయం చేస్తున్నారు అనేటువంటి మానసిక స్థితికి రావటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళు జీవిత భాగస్వామితో విభేదాలు పెట్టుకోవటం వలన కొద్దిపాటి మానసిక అశాంతికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక జీవిత భాగస్వామితో విభేదాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మాసంలో పెట్టుకోరాదు. అలాగే ఈ సంతాన పురోగతి పరంగా ఆలోచించినట్లయితే సంతానం చెప్పిన మాట వినడం, సంతానం పూర్తిగా ధనుసు రాశి వాళ్ళ యొక్క ఆలోచనలకి దగ్గరగా నడవటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ మాసంలో ఈ పిల్లల విషయకంగా ముఖ్యంగా వాళ్ళు అనుభవించినటువంటి బాధలు ఏవైతే ఉంటాయో, ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, సమస్యలు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళ సంతానం అనుభవించకూడదనేటువంటి మంచి ఉద్దేశంతో వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు ఈ జనవరి మాసంలో తీసుకోవటం అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ధనం విషయంలో అంటే డబ్బుల విషయంలో ఆర్థికాభివృద్ధి బాగుంది. గతం కంటే ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు. కొద్దిపాటి డబ్బు చేతికి అందినా కూడా మరల తిరిగి జీవితాన్ని ప్రారంభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే ఎన్నో సమస్యల నుంచి మూల పరిష్కారం అంటే ఇప్పుడు నేను పడుతున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా మూల కారణం ధనమే అనేటువంటి ఒక ఆలోచనకి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. అంటే ధనమూలమిదం జగత్ అనేటువంటి సూత్రాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మేటువంటి పరిస్థితి ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తుంది. అయితే ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. అయినప్పటికీ కూడా ఈ ధనం ఖర్చు పెట్టకుండా ఆపే విషయంలో కానీ, ధనాన్ని నిల్వ చేసే విషయంలో కానీ, ధనాన్ని పొదుపు చేసే విషయంలో కానీ మీ అంచనాలన్నీ కూడా తారుమారు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ధనాన్ని పొదుపు చేద్దాం అనేటువంటిది ఒక నినాదంగా మారుతుంది, కానీ ఆచరణ విషయానికి వచ్చేటప్పటికీ సాధ్యపడే పరిస్థితి గోచరించటం లేదు. ఇది కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఏ స్థాయిలో ఉన్నా, ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ధనుసు రాశి వాళ్ళకి ఇదే సూత్రం అప్లై అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా ఈ పెట్టేటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో శుభకార్యాల నిమిత్తం గనక పెడతారు గనక, శుభకార్యాల నిమిత్తం కుటుంబ సభ్యుల అవసరాల నిమిత్తం పెడతారు గనక ఆ మానసిక సంతృప్తే చివరికి మిగిలేదిగా గోచరిస్తోంది. ఇక గతంలో కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉంటాయో వాటి విలువలు పెరుగుతాయి. కానీ అమ్మకం విషయానికి వచ్చేటప్పటికీ అంత ఆశాజనకంగా ఉండనటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రాజకీయ నాయకులకి మంచి జనాకర్షణ ఏర్పడుతుంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఉద్యోగస్తులకి కొంచెం పరీక్షాకాలంగా గడిచినప్పటికీ కూడా ఉద్యోగంలో తగినంత గుర్తింపు అనేటువంటిది లభించటం కొంత ఊరటను కలిగిస్తుంది. మంచి పొజిషన్స్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉద్యోగస్తుల్లో కనపడుతోంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటప్పటికీ చక్కటి విద్యాభివృద్ధి గోచరిస్తోంది. గతంలో పదిసార్లు చదివినా కూడా గుర్తుండనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఎంతో ఇబ్బందికి గురైనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఈసారి తేలిగ్గా గుర్తుపెట్టుకోగలుగుతారు, మంచి ఫలితాలను కూడా సాధించగలుగుతారు. ఇక ధనుసు రాశి వాళ్ళ విషయానికి వచ్చేటప్పటికీ ముఖ్యంగా ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన ఏంటంటే పితృ పితామహులు అంటే ఈ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే తండ్రి తండ్రి తర్వాత తాతలు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయంలో, వాళ్ళ ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు పాటించటం, ఆత్మీయుల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించవలసిన అవసరత గోచరిస్తోంది. కొద్దిపాటి అనారోగ్యం ఏర్పడినా కూడా వెంటనే తగిన వైద్య సదుపాయం తీసుకోవాల్సిందిగా చెప్పదగినటువంటి సూచన. అంటే కొద్దిపాటి ఇబ్బందే కదా అని నిర్లక్ష్యం వహించకుండా వెంటనే వైద్య సదుపాయం తీసుకోవటం, అలాగే ఆత్మీయులకు ఇప్పించటం అనేటువంటిది ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచనగా ఈ ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక పూర్తిగా ఓవరాల్గా చెప్పాలంటే ఈ ధనుసు రాశి వాళ్ళకి పదిహేనో తారీఖు దాకా, అంటే జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా కాస్త జాగ్రత్తగా ఉండగలిగితే పదిహేనో తారీఖు నుంచి అంటే ఈ నెల ద్వితీయార్థం మొత్తం మంచి అవకాశాలు ఏర్పడటం, అలాగే పిల్లల యొక్క భవిష్యత్తుకి చక్కటి పునాదులు వేయగలగటం, మీ ఆర్థిక భవిష్యత్తుకు కూడా సరైన పునాదుల మీద మీ వ్యాపారాలని నిర్మించుకోవటం, ఇటువంటివన్నీ మంచి లక్షణాలన్నీ కూడా, మంచి శుభ పరిణామాలన్నీ కూడా జనవరి పదిహేను తర్వాత మీకు గోచరిస్తున్నాయి. కనుక పదిహేను వరకు కాస్త జాగ్రత్తగా ఉండి కొన్ని పరిహారాలను కనుక పాటించగలిగితే మంచి విజయవంతమైనటువంటి జీవితాన్ని, ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. ఇకపోతే ఈ మాసంలో జనవరి నెలలో ముఖ్యంగా ధనుసు రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మంచి ఈ స్త్రీలందరూ, ధనుసు రాశి స్త్రీలందరూ కుటుంబం పట్ల ఒక నిబద్ధత, నిజాయితీని కలిగి ఉంటారు. వీళ్ళ యొక్క ఈ ధనుసు రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో కుటుంబం పట్ల వాళ్ళ యొక్క ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో అది పెరుగుతుంది. అంటే వాళ్ళ బాధ్యతలు కొంచెం పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఆ పెరిగినటువంటి బాధ్యతల్ని నిబద్ధతగా చేసి నిరూపించుకోగలిగినటువంటి పరిస్థితి ఈ మాసంలో ఈ ధనుసు రాశి స్త్రీలకి గోచరిస్తుంది. అంతేకాకుండా ధనుసు రాశి స్త్రీలకి చెప్పవలసినటువంటి ముఖ్యమైన సూచన ఏంటంటే, అనవసరమైన పట్టుదలలకి, మాట పట్టింపులకి పోకుండా, అనవసరమైన ఇగోలని దగ్గరికి రానియకుండా ఉండేటట్లయితే జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అనవసరమైన పట్టుదలకి కనుక పోయేటట్లయితే ఆత్మీయుల్ని దూరం చేసుకుంటారు. అలాగే జీవిత భాగస్వామితో విభేదాలు వస్తాయి. ఇదే విషయకంగా ధనుసు రాశి స్త్రీలకి పిల్లల్ని పెంచడం అనేటువంటి విషయంలో కూడా కొద్దిపాటి విభేదాలు జీవిత భాగస్వామితో వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఎవరికైతే అవివాహితులు ఉంటారో ధనుసు రాశిలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలంగా ఈ మాసం గోచరిస్తోంది. మంచి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. కనుక ఈ ధనుసు రాశి వాళ్ళు అవివాహితులకి మంచి గోల్డెన్ డేస్గా చెప్పబడుతున్నాయి. దాంట్లో కూడా జనవరి పదిహేను తర్వాత మరింత గోల్డెన్ డేస్గా చెప్పబడేటువంటి పరిస్థితి ఈ మాసంలో ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇక ధనుసు రాశి స్త్రీలకి ఈ మాసంలో గైనిక్ ప్రాబ్లమ్స్ అంటే ఆడవాళ్ళకి సంబంధించినటువంటి పీసీఓడి సమస్యలు, అలాగే జాయింట్ పెయిన్స్, తలనొప్పి, ఈఎన్టీ సమస్యలు ఇటువంటివి కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. తగిన వైద్య సదుపాయాన్ని ఏమాత్రం ఆలస్యం లేకుండా తీసుకోవడం వలన సమస్యలు ముదరకుండా కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ధనుసు రాశి స్త్రీలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోదగినటువంటి సూచన. ఇకపోతే ఎవరైతే ఈ ధనుసు రాశి స్త్రీల మీద పెత్తనం చేసేవాళ్ళు ఉంటారో, అంటే వాళ్ళని అదుపాజ్ఞంలో పెట్టాలని చూసేవాళ్ళు ఉంటారో, వాళ్ళు ఎక్కడో బయట ఉండరు. మీ కుటుంబంలోనే, మీ చుట్టుపక్కలే, మీ స్నేహితుల రూపంలో, బంధువుల రూపంలో, ఆత్మీయుల రూపంలో, మీ కుటుంబ సభ్యుల రూపంలో ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళలో కూడా స్త్రీకి స్త్రీయే శత్రువు అన్నట్లుగా ఏ స్త్రీ అయితే మీ మీద పెత్తనం చలాయించి మిమ్మల్ని అదుపాజ్ఞంలో ఉంచి తన కింద ఉంచుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ఉంటుందో ఆ స్త్రీ యొక్క ఈ పెత్తం పెత్తందారి ధోరణిని ఎదిరించడం అనేటువంటిది జనవరి మాసంలో పదిహేనవ తారీఖు నుంచి మొదలవుతుంది. కనుక వాళ్ళని అంత దూరం రానియకుండా శుతిమెత్తగా ముందుగా కట్ చేయడం అనేటువంటిది ఈ ధనుసు రాశి స్త్రీలకి చెప్పదగిన ముఖ్యమైన సూచన. ఈ స్త్రీ మరొక స్త్రీ మీ మీద పెత్తనం చేయడానికి కారణం ఏంటంటే మీ యొక్క నిబద్ధత, మీ యొక్క టాలెంట్, అలాగే మీ యొక్క చక్కటి క్రమశిక్షణతో కూడినటువంటి మనస్తత్వం ఎదుటి వాళ్ళని మాట్లాడనీయకుండా చేస్తాయి. ఆ చేసినప్పుడు ఎదుటి వాళ్ళకి సహజంగానే అసూయ కలగటం వలన మిమ్మల్ని వాళ్ళ గుప్పెట్లో ఉంచుకుని అదుపాజ్ఞంలో ఉంచాలనేటువంటి ఆలోచన వేరే స్త్రీకి మీ కుటుంబ సభ్యుల్లో కానీ, మీ ఆత్మీయుల్లో కానీ, మీ స్నేహితుల్లో కానీ కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్ల మానసికంగా ఇబ్బంది పడతారు. ఈ పరిస్థితిని మొదట్లోనే తుంచివేయటం అనేటువంటిది ధనుసు రాశి స్త్రీలకి చెప్పదగిన సూచన. ఇకపోతే ధనుసు రాశి స్త్రీలు తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచనలు, తొందరగా కోపంలో నిర్ణయం తీసుకోవడం అనేటువంటివి ఎటువంటి పరిస్థితుల్లో ఈ మాసంలో చేయకుండా ఉండేటట్లయితే ఆత్మీయులు దూరం కాకుండా ఉంటారు. అలాగే చక్కటి మంచి కుటుంబ బాంధవ్యాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఓవరాల్గా ఆలోచిస్తే ధనుసు రాశి వాళ్ళకి జనవరి పదిహేను దాకా కాస్త జాగ్రత్తగా ఉండగలిగితే పదిహేను నుంచి అన్ని రంగాల వాళ్ళకి, స్త్రీలకి, పురుషులకి, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, రాజకీయ నాయకులకి, సినిమా, టీవీ కళాకారులు అందరికీ కూడా మంచి కాలం రాబోతోంది. మంచి కాలం వస్తుంది కనుక, ఆల్రెడీ మంచి కాలంలోకి వచ్చి ఉన్నారు కనుక మీరు చక్కటి జీవితాన్ని గడిపేటువంటి అవకాశం, మంచి ఆర్థికాభివృద్ధిని పొందేటువంటి అవకాశం, అలాగే ఒక ఆశ, ఒక మంచి జీవితం మీద భరోసాతో కూడినటువంటి పరిస్థితి ఈ ధనుసు రాశి స్త్రీలకి కూడా గోచరిస్తోంది. ఇన్ని రకాల మంచి పరిణామాలు వస్తున్నాయి కనుక కొద్దిపాటి జాగ్రత్తలు పాటిస్తూ ఈ ధనుసు రాశి స్త్రీలు జనవరి పదిహేను దాకా, అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా గడపగలిగితే మిగతా తర్వాత నుంచి కూడా మంచి పరిస్థితులు, మంచి పరిణామాలు ఎదురవుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే జనవరి మాసంలో ధనుసు రాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలు ఒకటి, మూడు, తొమ్మిది, పది, పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పయో తేదీల్ని మనం ఈ ధనుసు రాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలుగా చెప్పవచ్చు. ఈ అనుకూలమైన తేదీల్లో ప్రముఖుల్ని కలవటం కానీ, ముఖ్యమైన వ్యవహారాలు కానీ చేయటం చేయటం అంటూ జరిగితే ఈ మాసంలో మంచి అనుకూలమైన ఫలితాలని పొందగలుగుతారు. వాటిల్లో ముఖ్యంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై తేదీల్లో గనక ముఖ్యమైన కార్యక్రమాలను ప్రారంభించిన, ప్రముఖుల్ని కలిసిన, కొత్త కార్యక్రమాలు మొదలుపెట్టినా కూడా మంచి విజయవంతమైనటువంటి పరిస్థితి గోచరిస్తోంది. స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడానికైనా, వాహనాల్ని, నూతన వాహనాల్ని, గృహ సౌఖ్యాలని పొందటానికైనా ఈ తేదీల్లో కనుక మొదలుపెట్టేటట్లయితే మీకు సున్నితంగా, సునిశ్చితంగా, చాలా స్పీడ్గా మంచి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంతేకాకుండా ధనుసు రాశి వాళ్ళకి లక్కీ కలర్స్గా గోల్డ్ కలర్, ఆరెంజ్ కలర్, తేనె రంగు అంటే బంగారపు వర్ణము, అలాగే ఆరెంజ్ కలర్, అలాగే తేనె రంగు అంటే హనీ కలర్, ఇవి ఈ మీ గ్యాడ్జెట్స్లో కానీ దుస్తుల్లో కానీ మీరు వాడేటువంటి వాటిల్లో వేటిలో అయినా ఉండేటట్లుగా చూసుకోగలిగితే మీకు మంచి అభివృద్ధి సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ మాసంలో ధనుసు రాశి వాళ్ళకి చెప్పదగిన ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే, ప్రతి గురువారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామి గుడిలో, మీ సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో సింధూరంతో పూజ చేయించడం కానీ, అలాగే సింధూరం స్వామివారికి రాయటం కానీ ఇలాంటివి చేసి ఆ సింధూరాన్ని నుదుటిన గనక ధరించగలిగితే ఈ లగ్నంలో ఉన్నటువంటి శనిగ్రహ బాధలు, ఏలినాటి శని బాధలు తొలగిపోయి ఈ నెల మొత్తం ఈ చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా పక్కకెళ్ళిపోయి మంచి విజయపథంలో దూసుకెళ్ళగలుగుతారు, మంచి ఆరోగ్యవంతులు అవుతారు, అలాగే ఆర్థిక అభివృద్ధి పొందగలుగుతారు. ఈ రెమెడీని మర్చిపోకుండా ఈ మాసంలో గురువారం, శనివారం ఎన్నిసార్లు చేయగలిగితే అంత మంచి ఫలితాలని ఈ మాసంలో పొందేటువంటి పరిస్థితి ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇకపోతే ఈ ధనుసు రాశి వాళ్ళు నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించండి. అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం పెళ్లి కావాల్సిన వాళ్ళు కానీ, ఆర్థిక అభివృద్ధిని కోరేవాళ్ళు కానీ, లేదా సంతాన అభివృద్ధిని కోరేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ప్రతి గురువారం రావి చెట్టుకు నీళ్లు పోయటం కానీ, రావి చెట్టుకు నమస్కరించడం కానీ, రావి చెట్టు చుట్టూతా పదకొండు ప్రదక్షిణాలు చేయటం కానీ చేసేటట్లయితే మీరు అనుకున్నట్లుగా సంతాన అభివృద్ధి కలుగుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ రావి చెట్టుకు అధిపతి గురువు గనక ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. వివాహం కాని వాళ్ళకు కూడా మంచి వివాహ యోగ్యత కలుగుతుంది. చక్కటి సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక నేను చెప్పిన ఈ పరిహారాలను పాటించి అదృష్టమైనటువంటి తేదీల్లో, అలాగే అదృష్ట వారాలైనటువంటి ఆదివారం, మంగళవారం, గురువారాల్లో ప్రముఖమైన ముఖ్యమైన పనులని ప్రారంభించి ప్రముఖుల్ని కలవడం వలన, ఇలాంటి మంచి పనులను మొదలుపెట్టడం వలన మంచి అభివృద్ధిలో సాగుతారు. అలాగే నేను చెప్పిన పరిహారాలను పాటించి ధనుసు రాశి వాళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, అలాగే చక్కటి పదవితో, రాజకీయ యోగంతో మంచి భవిష్యత్తుని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.